అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. సనాతన ధర్మ రక్షణ బోర్డు, పవన్ కళ్యాణ్ పదే పదే చెప్తున్న ఈ బోర్డు గురించి ఈరోజు కూడా నేషనల్ మీడియాతో మాట్లాడుతూ తను చెప్పిన విషయాల్ని మనం జాగ్రత్తగా గమనిస్తే తను ప్రధానంగా మూడు సమస్యల్ని ఈ బోర్డు ద్వారా పరిష్కరించాలనుకుంటున్నారు. ఆ మూడు ప్రధాన సమస్యలు ఏంటి అనేది మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. మొదటిగా ఈ బోర్డుతో పవన్ కళ్యాణ్ చేయాలనుకుంటున్న మొట్టమొదటి పని ఏంటంటే, భారతదేశంలో కానీ మీరు చూస్తే మన హిందువులకు సంబంధించిన ఏ ఒక్క చిన్న విషయానికైనా ఎవరో ఒకరు కోర్టుకు వెళ్తారు. ఆ కోర్టుకు వెళ్ళేది మన హిందువుల్లోనే కొంతమంది సెక్యులర్, సూడో సెక్యులర్ అని చెప్పుకునే పనికి మాలిన ఎదవలైనా అవ్వచ్చు, లేదా వేరే మతాలకు సంబంధించిన వాళ్ళైనా అవ్వచ్చు, ఇమీడియట్గా కోర్టుకు వెళ్ళిపోతారు. దాంతో మనము హిందూ అని చెప్పుకోవడానికి కానీ, లేదా మన సనాతన ధర్మాన్ని మనం ప్రూవ్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది ప్రతిసారి కోర్టుకు వెళ్ళి. ఇది చాలా బాధాకరమైన సమస్య. పవన్ దీనిని చాలా స్పష్టంగా తన వాదనలో చెప్పేది ఏంటంటే, ఇది మనందరి బాధ్యత సనాతన ధర్మ రక్షణ అన్నది. కానీ దీన్ని మనలో మనమే క్వశ్చన్ చేస్తూ ప్రతి విషయానికి మనం కోర్టు వరకు వెళ్తున్నామంటే, మన హిందువుల్ని రక్షించడానికి మనం కోర్టుకు వెళ్ళే బదులు సనాతన ధర్మ రక్షణ బోర్డు ఏదైతే ఉందో ఆ బోర్డు ఆల్రెడీ కొన్ని నియమ నిబంధనలు హిందువులకు పెట్టడం జరుగుతుంది. దానితో హిందువులను చెప్పుకునే ఎదవలు కానీ లేదా వేరే వాళ్ళు కానీ ఎంతవరకు కోర్టుకు వెళ్ళాలి వెళ్ళకూడదు అన్నది బోర్డు ఆల్రెడీ క్లియర్గా చెప్పడం జరుగుతుంది. దాంతో కోర్టుకు వెళ్ళినా కూడా కోర్టు క్లియర్గా చెప్తుంది, ఇది మీ పరిరక్షణ బోర్డుకు సంబంధించిన విషయం, వాళ్ళు చూసుకుంటారు, అక్కడికి వెళ్ళండి అని. ఇది చాలా ప్రధానమైన సమస్య, మనం ప్రతిరోజు ఫేస్ చేస్తున్న సమస్య. ఈ సమస్య పూర్తిగా పోతుంది. ఇక రెండో ప్రధానమైన విషయం ఏంటంటే, ఈ కోర్టుకు వెళ్ళే విషయం కానీ మనం ఒక్కసారి ఆలోచిస్తే సుప్రీంకోర్టు వరకు మనం వెళ్తాం. సుప్రీంకోర్టులో ఉన్న ప్రధాన న్యాయమూర్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో ప్రత్యేకంగా మాట్లాడడం జరుగుతుంది. అంటే మనకి ఎంతో మంచి మంచి సాయి దీపక్ లాంటి న్యాయమూర్తులు సుప్రీంకోర్టులో ఉన్నా అక్కడున్న ప్రధాన న్యాయమూర్తి ఒక క్వశ్చన్ అడుగుతాడు, ఇది విష్ణుమూర్తికి వెళ్ళి చెప్పుకోలేకపోయావా, నా దగ్గరికి ఎందుకు వచ్చాడు అని. అప్పుడు మనం ఎక్కడికి వెళ్ళి ఎవరికి ఏం చెప్పుకోవాలా అన్న పరిస్థితి వస్తుంది. మనం ఏమీ చేయలేము, ఎందుకంటే భారతదేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని విష్ణుమూర్తికి వెళ్ళి చెప్పుకోవచ్చు కదా, నీకు సమస్య వస్తే నాకెందుకు వచ్చి చెప్తున్నావు అని అంటే మనం ఇంకా ఎక్కడికి వెళ్తాం? అలా కాకుండా ఇప్పుడు తమిళనాడులో దీపం దర్గాలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దీపం వెలిగించడం గురించి ఎవరైతే హైకోర్టు తమిళనాడుకు సంబంధించిన జస్టిస్, చీఫ్ జస్టిస్ మీరు వెలిగించుకోవచ్చు అని ఒక తీర్పునిచ్చారో, ఇమీడియట్గా తమిళనాడు గవర్నమెంట్ అంటే కరుణానిధి కొడుకు స్టాలిన్, ఆయన కొడుకు ఉదయనిధి, కుటుంబం అందరూ కలిసి ఓట్ల కోసం ఇమీడియట్గా ప్రధాన న్యాయమూర్తిని అభిశంసన చేయడానికి డిసైడ్ అయిపోయారు. అంటే ఆయన్ని ఉద్యోగం నుంచి పీకేస్తారు. ఎందుకంటే ఆయన కేవలం హిందువులకి ఫర్గా ఒక తీర్పు ఇచ్చాడని చెప్పి ఆయన వెంటనే తీసిపడేస్తారు. ఈ పవర్ తప్పు. ఇది పవన్ కళ్యాణ్ చెప్పే క్లియర్గా చెప్పే ఒక మాట. ఎందుకంటే పవర్ ఉన్నది ప్రజలకు సాయం చేయడానికి నమ్మే ఒక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. కానీ ఆ పవర్తో ఎలాంటి చెత్త పనులైనా చేయొచ్చు అనుకున్న రాజకీయ నాయకుల్లో కరుణానిధి ఫ్యామిలీ, అలాగే మన దగ్గర చాలామంది మనకు తెలిసిన విషయం ఇదంతా. అలాంటి వాళ్ళని కంట్రోల్ చేయడానికి ఈ బోర్డు పనికొస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వక్ఫ్ చట్టం ముస్లింకి సంబంధించి దాని గురించి ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడతారు. రేపు పొద్దున్న ఈ బోర్డు గురించి కూడా ఇలాంటి ఎవరైతే ప్రతి విషయానికి అభిశంసన వరకు వెళ్తున్నారో వాళ్ళందరూ మూసుకుని ఉండే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే బోర్డుకి కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటే వాటిని దాటుకుని అంతకన్నా ముందుకు వెళ్ళలేరు. అలాగే బోర్డుకు సంబంధించిన చట్టాలు, న్యాయమూర్తులు అందరూ ఉంటారు. అది అక్కడితో ఆగిపోతుంది తప్పితే వీళ్ళకి ఇంత పవర్ ఉండకూడదు. కొంతమందికి పవర్ తగ్గించడం వల్ల భారతదేశం 10 రెట్లు ముందుకు సాగుతుంది అని పవన్ కళ్యాణ్ చాలా స్పష్టంగా నమ్ముతారు. ఇక మూడవ అతి ప్రధానమైన సమస్య మనం చూస్తే, మనం భారతదేశంలో మెజారిటీ అన్నదాన్ని పవన్ కళ్యాణ్ అసలు ఒప్పుకోవట్లేదు. ఈరోజు మీడియాతో మాట్లాడి మనం భారతదేశంలో మిగతా మైనారిటీలాగా మనం ఒక మైనారిటీ అని అంటారు ఆయన. ఎందుకనంటే మనం మెజారిటీలా మనం అందరం ఒక రకంగా బిహేవ్ చేయం. మనం మెజారిటీ అనగానే మనలో ఉన్న కులాలు ఇవన్నీ బయటకు వచ్చి మనం మిగతా వాళ్ళకన్నా కంప్లీట్గా మైనారిటీగానే బతుకుతున్నాం. ఈ మైనారిటీ ఏదైతే ఉందో అది ఇంకా మైనారిటీ అయిపోయే పరిస్థితి ఉంది. ఎందుకంటే గ్రామాల్లో జరుగుతున్న మతపరమైన క్రిస్టియన్ కన్వర్షన్లు అవ్వచ్చు, ఇలాంటివన్నిటినీ ఆపగలిగే శక్తి కేవలం ఒక పరిరక్షణ బోర్డుకు మాత్రమే ఉంటుంది. ఎందుకంటే కన్వర్ట్ అయిన వాళ్ళని మనం ఒకసారి చూస్తే రకరకాల కారణాల వల్ల అవ్వచ్చు, పేదరికం ఒక కారణం అవ్వచ్చు, కానీ సనాతన ధర్మ రక్షణ బోర్డులో భారతదేశంలో ఉన్న అన్ని గుడులు ఒక తాటి కింద వస్తే మనం చేయగలిగిన సంస్కరణలు, మనం చేయగలిగినంత సోషల్ సర్వీస్ ఇవన్నీ చూసి ప్రపంచం ముక్కును వేలేసుకుంటుంది. భారతదేశం ఒకప్పుడు ఎలా అయితే ఒక బంగారు భారతదేశంగా ఉండేదో ఆ రేంజ్లో మళ్ళీ మనం వెనక్కి వెళ్ళిపోతామని పవన్ చాలా బలంగా నమ్ముతున్నారని ఆయన మాటల ద్వారా మనకు స్పష్టంగా తెలుస్తుంది.
ఇదే అభిప్రాయం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి కూడా వచ్చి ఆర్ఎస్ఎస్ లాంటి వాళ్ళు కూడా ఖచ్చితంగా దీన్ని సపోర్ట్ చేసి రాబోయే రోజుల్లో దీన్ని నిజంగానే చేస్తే మనం ఒక తిరుగులేని భారతదేశంగా మారబోతున్నాం. మీరు నా అభిప్రాయంతో ఏకీవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.